అంటే ఇప్పుడు లైన్ చూడే మన కమిటీ తరఫున
నేను చేస్తున్నా తర్వాత ఈ నెంబర్కి మళ్ళీ
సీను సీను కూర్చు కూర్చుంది కదా.
చేస్తలే.
శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిరిత బాషా టూ.
అల్లుడు దా ఎక్కడ కూర్చుందిరా.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం సిరితా బాషా టూ.
ఎల్లుండి మూడు రోజులు ఉంటాయంట ఇంకా రేపు నుంచి. అంటే ఏసీ తొందరనే వచ్చారు, డమ్మి బీవి ఏడింటికల్లా వచ్చారు, ఏడింటికల్లా వస్తారా? డమ్మి బీ తొందర డమ్మి బీ రేపు ఒకటి రాకపోతే తప్ప, లేకపోతే ఏడింటికల్లా వచ్చేస్తారు.
శాగంరెడ్డి నరసింహారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. అన్నం సీతారామరెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. తాటికొండ రమేష్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. పెద్దల్ని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా బహుమతి దాతలను ఆహ్వానిస్తున్నాము.
అందరికి
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ విజయదుర్గ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సిరితా బాషా టూ.
తాటికొండ రమేష్ రెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని శ్రీ విద్యా గారు ఎర్రగట్టు వారు రెండు పళ్ళ విభాగంలో ఎనిమిదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు వెన్న సీతా మహాలక్ష్మి గారు ఎర్రగట్టు ఎర్రగుంట్లపాడు. తీసుకోండి రండి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లక్ష్మీ దీక్షిత చౌదరి గారు
ఎనిమిదో బహుమతి పద్దెనిమిది ఎనిమిదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని రెండు పళ్ళ విభాగంలో తాటికొండ రమేష్ రెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని శ్రీ విద్యా గారు ఎర్రగట్టు వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెన్నా సీతా మహాలక్ష్మి గారు, ఎర్రగుంట్లపాడు. ఓకే,
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
పడేసారా అప్పుడే? పడేసి దాన్ని కొడితే ఏమన్నా
వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో
పడేసి
gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బారు భానునాయుడు రా.
ఎనిమిదవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. కొప్పుల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం తీసుకురావాలండి మీ జతని.
మనవరాలు ఏం అవట్లేదు, ఫోన్ చేస్తాను, ఫోన్ చేయాలి. నీ ఫోన్ మా డాడీ దాని నుంచి డాడీ అంటే
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే నెంబరు.
ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి.
రెండు పళ్ళ విభాగానికి ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలని దేవరం అనితా ప్రభాకర్ రెడ్డి గారిని, అదేవిధంగా లక్ష్మి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నియోజకవర్గ స్థాయి లీడర్ని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాయి ప్రైజ్ ఇవ్వాల్సిందిగా దేవరం అనితారెడ్డి గారిని, లక్ష్మి గారిని.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని
ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పుంచం అచ్చయ్య గారు, ఆత్మకూరు వాస్తవ్యులు. వారికి ధన్యవాదాలు. రండి, ఫోటోగ్రాఫర్ రెడీయా? ఆశా, ఈనాటి ఈ కార్యక్రమానికి బహుమతిని దేవరం అనితారెడ్డి గారు, లక్ష్మి గారిని సంయుక్తంగా కలిసి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఆత్మకూరు వాస్తవ్యులకు మరొకసారి ధన్యవాదాలు. రండి, దాని నుంచి పక్కన నుంచండి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, Kakumanu మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Thank you, thank you.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి, తీసుకురావాలండి.
వాళ్ళ మనసులో ఏముందో మనం వాళ్ళ ఇంకోటి ఏంటంటే మన కోర్టు వచ్చినా కూర్చుంటారు, సర్వేగా వస్తుంది, వాళ్ళు వచ్చినా కూర్చుంటారు. ఇప్పుడు ఇంజక్షన్ ఆర్డర్ మనకుంది, అన్నీ ఉన్నాయి, మనకు కావాల్సిన ఆధారాలు ఉన్నాయి. దానికి డోర్ చూసి వాళ్ళు చేస్తా అంటే ఇంజక్షన్ ఆర్డర్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాలా మంది ఉన్నారు ఆడ.
కోళ్ళ సంగయ్య గారిని పంపించాలండి పోలీస్ శాఖ వారు. ప్రై బహుమతులు దాతండి వారు, వారిని పంపించాలండి.
ఇక ఫోన్ మా ఏం రావట్లేదు.
కోళ్ళ సంగయ్య గారిని
ఏంటి పోయింది అర్థం కాదా?
ప్రాంగణంలోనికి ఆహ్వానిస్తున్నాము.
ఇందాకే
వారు రావటానికి పర్మిషన్ ఇవ్వాలండి.
క్యాన్వాస్ చేపిద్దాం అనుకున్నా. ఏమో మరి ఈ రెండు కొంచెం అవసరం నీతోటి అని. అంటే అవసరం లేకపోతే చారిటీ చేయరు కదా అన్న.
రెండు పళ్ళ
తొమ్మిదో తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
రెండు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి ఇరవై రెండు వేల రూపాయల మొత్తాన్ని పనుగొండల వీరారెడ్డి గారు వారి యొక్క ధర్మపత్ని జానకి గారు రిటైర్డ్ టీచర్ గారు పన్నెండు వేల రూపాయలు మరియు గుర్రం రామకృష్ణారెడ్డి గారు కుమార్తె రజితారెడ్డి గారు హుజూర్నగర్ వారు పదివేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా సాముల
ఐదు నిమిషములు ఉన్నది.
శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు బారు భానునాయుడు గారు తోటరావులపాడు స్వీకరించాలి. రావాలి, ఫోటోగ్రాఫర్ గారు రావాలి, ఫోటోగ్రాఫర్ గారు రావాలి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి డ్రా తీయటం జరుగుతుంది. సబ్ జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయటం జరిగింది. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదు ఎవరు రెండు ఐదు ఒకటి అది రెండు కలిపి ఒకటి బాగా
మూడు నిమిషముల ఉన్నది.
ఉంది దాని మీద కొంచెం పెద్ద పెడదాం.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఎడ్ల పందాలు కాడున్నారా?
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం తీసుకురావాలి మీ జతని.
ఇటు స్టేజ్కి వెళ్ళరా. ఓహో,
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషములు ఉన్నది.
లేట్ ఉందిగా ఇప్పుడు. అందాక ఎడ్ల నడుస్తుందా? ఓ నువ్వు ఇట్లా ఎడ్ల పందాలు చూసిన తర్వాత ఆడుంటావా?
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
స్టేజ్కి వెళ్ళి ఫస్ట్ నుంచి కాకుండా ఇటు పక్కన రా, నీళ్ళు పెట్టుకుని అటు పక్కన రా, నేను తీసుకుని వస్తా కానీ
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అది లాస్ట్గా.
గత సంవత్సరం రికార్డు మూడు వేల తొమ్మిది వందల ఒక్క అడుగు నాలుగు అంగుళములు. రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారిది. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. K S Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ. ఇదిగో కర్ర, ఇదిగో కర్ర, ఇదిగో సుబ్బారెడ్డి. ముప్పై సెకండ్లు ఉన్నది. గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తయినది. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో gp chowdary bulls గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. సిరితా బాషా టూర్ లాగిన దూరము మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అడుగుల.